హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? కోర్స్ బాగున్నారని అనుకుంటున్నాను. సో నా పేరు అయితే మయూరి అండ్ మీరు చూస్తున్నారు journey with Germany Mayuri YouTube ఛానల్ని. ఈరోజైతే మీలో కొంతమంది అడిగిన క్వశ్చన్స్కి అయితే నేను ఆన్సర్ చేయబోతున్నాను. సో నేను ఇన్స్టా ఓపెన్ చేస్తే చాలామంది డిఎం చేసి ఉండే అనమాట. సో అందులో కొన్ని క్వశ్చన్స్కి నేనైతే ఆన్సర్ చేస్తాను. అంటే రిపీటెడ్గా అడిగారనమాట. సో ఆ క్వశ్చన్స్కి అయితే నేను ఆన్సర్ ఈ వీడియోలో అయితే మీకు ఇస్తానండి. అండ్ చాలామంది అడిగిన క్వశ్చన్స్ ఏంటంటే, అక్క మీరు అక్కడికి ఎలా వెళ్ళారు జర్మనీకి అని అడిగారు. మేమైతే ఐసీటీ వీసా ద్వారా జర్మనీ వచ్చామండి. అలాగే చాలామంది అడుగుతున్నారు డిపెండెంట్ వీసా పైన వెళ్తే జాబ్స్ అన్ని చేసుకోవచ్చా అని కూడా అడిగారు. అఫ్ కోర్స్ అండి, మీరు డిపెండెంట్ వీసా పైన వచ్చినా సరే ఇక్కడ జాబ్స్ అయితే చేసుకోవచ్చు. కాకపోతే మీరు జర్మన్ అనేది నేర్చుకోవాల్సి ఉంటుందన్నమాట. అలాగే చాలామంది స్కూల్స్ గురించి అడిగారు. అక్క మీరు స్కూల్స్ అక్కడ పిల్లలకి ఇబ్బంది అవుతుంది కదా, సో మీరు ఎలా మేనేజ్ చేశారు అనేసి. నేనైతే మా పిల్లల్ని ఇంటర్నేషనల్ స్కూల్లో అయితే జాయిన్ చేశానండి. పిల్లల ఎడ్యుకేషన్ని బట్టి అనమాట. చిన్న క్లాసెస్ కానీ ఉంటే మీరు జర్మన్ స్కూల్లో వాళ్ళని వేయొచ్చండి, అది బెస్ట్ ఆప్షన్ అని నేను చెప్తాను. లేదు హయ్యర్ క్లాసెస్ అంటే ఇంకా వాళ్ళకి కొద్దిగా ప్రాబ్లం అవుతుంది కాబట్టి సో మనము ఇంటర్నేషనల్ స్కూల్లోనే జాయిన్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఇంటర్నేషనల్ స్కూల్లో టోటల్లీ ఇంగ్లీషే చెప్తారు మనకి. జర్మన్ స్కూల్లో ఏంటంటే మనకి అన్ని సబ్జెక్ట్స్ జర్మన్లోనే ఉంటాయి. ఇక్కడ ఇంకొక ఆప్షన్ ఉంటుంది అనమాట, బైలింగ్వల్ స్కూల్ అనేసి. దాంట్లో అయితే జర్మన్ ప్లస్ ఇంగ్లీష్ రెండు చెప్తారనమాట. సో మీరు దేనికి ప్రిఫర్ చేస్తారో సో మీరు దాంట్లో వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు. కాకపోతే హయ్యర్ క్లాసెస్ వాళ్ళకైతే ఖచ్చితంగా ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే ఇక్కడ మనకి మన తెలుగు అండ్ హిందీ లాంగ్వేజెస్ కాబట్టి ఉండవు కాబట్టి సో దానికి కొద్దిగా ఇబ్బందిగానే ఉంటుంది. ఇక్కడ మనకు వచ్చేసరికి లాంగ్వేజెస్లో మనం ఏదైనా అదర్ కంట్రీ లాంగ్వేజ్ తీసుకోవాలి కాబట్టి జర్మన్ ఒకటి తీసుకోవాలి, అండ్ స్పానిష్ అయినా లేకపోతే ఫ్రెంచ్ అయినా ఇలాంటివి తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఇంకా కొంతమంది ఏమని మెసేజ్ చేశారంటే, ప్రజెంట్ జర్మనీలో ఇన్ఫ్లేషన్ చాలా ఎక్కువగా ఉందంట కదా, సో ఇచ్చే శాలరీస్కి కాస్ట్ ఆఫ్ లివింగ్కి చాలా ఇదైపో ఈక్వల్ అయిపోతుంది కదా, సో మనకి సేవింగ్స్ అన్ని ఏమైనా ఉంటాయా అని కూడా చాలా మంది మెసేజ్ చేశారు. సో ఇందులో చాలా వరకు లేడీసే మెసేజ్ చేశారనమాట. సో అందులో ఆ విషయానికి వస్తే నేను చెప్తాను, ఇండియాలో మనకి టేక్ హోమ్ ఎంత వస్తుందో ఇక్కడైతే మనం అంత సేవ్ చేసుకోవచ్చు అండి. సో ప్రాబ్లం ఏం లేదు. అండ్ కొంతమంది అబ్బాయిలు అక్క మాకు జాబ్ ఆపర్చునిటీస్ ఎలా ఉంటుంది అక్కడ అని చెప్పారు. అందులో స్పెషల్గా శివనాథ్ అని ఒక అబ్బాయి అనమాట, అక్క జాబ్ ఆపర్చునిటీస్ జర్మనీలో ఎలా ఉంటాయి అనేసి మెసేజ్ చేశాడు. ప్రెసెంట్ అయితే జాబ్ మార్కెట్ చాలా డల్గా ఉందండి. సో ఎందుకంటే నాకు తెలిసిన వాళ్ళే జాబ్ సీకర్ వీసా మీద వచ్చున్నారనమాట. వాళ్ళు ఇండియాలో వర్క్ చేస్తున్నారు, లాంగ్ లీవ్ పెట్టి జర్మనీకి వచ్చారు. సో ఇప్పుడు దాకా దగ్గర దగ్గర వచ్చి సెవెన్ మంత్స్ అయిపోయింది. ఇప్పుడు దాకా అయితే జాబ్స్ అయితే వాళ్ళకి ఏమీ రాలేదండి. సో జాబ్ మార్కెట్ డల్గానే ఉందని చెప్పొచ్చు జర్మనీలో కూడా. అండ్ అలాగే లింగయ్య అంట హైదరాబాద్ నుంచి మెసేజ్ చేశాడు, నిజాంపేట. వాళ్ళ అబ్బాయి యుఎస్కి ఎంబీఏ చేయడానికి వెళ్ళాలి వెళ్ళాలి అని అనుకుంటున్నాడంట. కాకపోతే వాళ్ళ ఫ్రెండ్స్ సజెస్ట్ చేశారంట, యుఎస్ అయితే వద్దు, జర్మనీ వెళ్ళమని అనేసి. సో అతను అడుగుతున్నారు జర్మనీ బెస్ట్ అంటారా ఎడ్యుకేషన్కి అని. నేనైతే చెప్తానండి, జర్మనీ ఎడ్యుకేషన్కి అయితే చాలా బెస్ట్. అండ్ ఇక్కడ మనకి సెమిస్టర్ ఫీజు కూడా చాలా తక్కువగా ఉంటుంది. పబ్లిక్ యూనివర్సిటీలో అయితే మోస్ట్ ఆఫ్ పబ్లిక్ యూనివర్సిటీలో ఫ్రీయే అంట. బట్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఒక సర్టెన్ ఫీజు అయితే అమౌంట్ అయితే పెట్టాలి అని అనుకుంటున్నారు. సో అది కూడా చాలా తక్కువగా సెమిస్టర్ కంట్రిబ్యూషన్ ఉంటుందండి. సో జర్మనీ అయితే జాబ్ పర్పస్ కోసం అయితే మీరైతే రావద్దండి. మీరు ఎడ్యుకేషన్ చేసుకో అంటే చదవాలి, ఫర్దర్గా మాస్టర్స్ చేయాలి, ఎంఎస్ చేయాలి అని అనుకుంటే మాత్రము ఇక్కడికి రండి, చెయ్యండి. జాబ్ వచ్చింది అని అంటే నిజంగానే లక్, ఎందుకంటే వస్తుంది, బట్ దానికి చాలా టైం టేకింగ్ అనమాట. సో దానికోసం పేషెన్స్గా ఎదురు చూడాలి. వచ్చి రాగానే మనకి జాబ్ రావాలి అని అంటే కష్టము ఇప్పుడు ఉండే సిచ్యువేషన్లో ఇక్కడ. సో ఖచ్చితంగా జాబ్ అయితే వస్తుందండి. అండ్ ఇక్కడ స్టార్టింగ్ ప్యాకేజెస్ మనందరికీ తెలుసు, ఫార్టీ ఫైవ్ నుంచే స్టార్ట్ అవుతున్నాయి అనమాట. ఫార్టీ ఫార్టీ ఫైవ్ అదే ఇక్కడ హైయెస్ట్ సాలరీస్ అంటే నాకు తెలిసి ఎయిటీ టూ పర్ ఇయర్ అండి, eighty two K per year అనమాట. అది హైయెస్ట్ ప్యాకేజ్ అని చెప్పొచ్చు మనము, ఎయిటీ టూ థౌజండ్ అనేది. సో అంతకన్నా ఎక్కువ అయితే ఇక్కడ ఇవ్వట్లేదు, అదే చాలా ఎక్కువ అని అంటున్నారు అనమాట. సో బేస్డ్ ఆన్ that మన ఇండియాలో అయితే మనకి ఇంకా మంచి ఆపర్చునిటీస్ ఉంటాయి. ఇక్కడ ఏంటంటే బార్గెన్ చేయడానికి మనకు ఆప్షన్ లేదనమాట జాబ్ దగ్గర. సో వాడే డిసైడ్ చేస్తాడు ఎంత ప్యాకేజ్ ఇవ్వాలి ఏంటి అనేసి, అట్లా ఉంటుంది అనమాట. అండ్ ఇంకోటి ఇక్కడ యూనివర్సిటీ స్కాలర్షిప్స్ గురించి చెప్పమని చెప్పాడు నరేంద్ర. స్కాలర్షిప్ అంటే ఇక్కడ ఆల్మోస్ట్ అన్ని యూనివర్సిటీ మనకి ఫీజు అయితే ఉండదండి, ఫ్రీ ఆఫ్ కాస్టే ఉంటుంది. కొన్ని యూనివర్సిటీకి మనం చాలా మినిమల్ అమౌంట్ అయితే పే చేస్తాము. సో దానికి స్కాలర్షిప్ ఉంటుంది అనేసి నాకైతే ఏం ఐడియా లేదండి. అలాగే గౌతమ్ అక్క జర్మనీ జాబ్స్ పోర్టల్ కొద్దిగా చెప్పండి అక్క అని అంటున్నారు. సో చాలా మంది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో జాబ్స్ కోసమే జర్మనీ అయితే వస్తున్నారండి. Because two thousand twenty four జూన్లో అయితే మనకి ఆపర్చునిటీ కార్డ్ అనేది మీన్స్ రిలీజ్ చేయడం జరిగింది. సో ఆ కార్డుకి అది పాయింట్ బేస్డ్ కార్డు తెలుసు. నేను ఆల్రెడీ నా యూట్యూబ్ ఛానల్లో ఈ వీడియో కూడా పోస్ట్ చేశాను. సో ఎవరికైనా చూడాలి అని అంటే వెళ్ళి చూడొచ్చు అనమాట. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. సో అదొక పాయింట్ బేస్డ్ కార్డ్ కాబట్టి మీరు ఆ పాయింట్స్ ఎర్న్ చేస్తే మీరు జర్మనీకి రావచ్చండి. అండ్ ఇందులో మీరు పార్ట్ టైం జాబ్స్ చేసుకునే అవకాశం కూడా ఇస్తుంది అనమాట. సో ఇది compare to job seeker visa ఇది చాలా బెటర్ అని చెప్తాను. ఒకసారి మీరు వెళ్ళి చూడండి, మీకు ఎలా అనిపిస్తుందో దాన్ని బేస్ చేసుకొని మీరు డిసిజన్ తీసుకోండి అనే నేను చెప్తాను. కాకపోతే జాబ్ మార్కెట్ ప్రస్తుతానికైతే జర్మనీలో చాలా డల్గా ఉందండి. చాలామంది రిపీటెడ్గా అడిగే క్వశ్చన్స్ అయితే కిడ్స్ స్కూలింగ్ గురించి అడుగుతున్నారు. అండ్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎలా ఉంది అక్క, ఒకసారి నాకు చెప్పండి అని అంటున్నారు. సో ఈ స్కూలింగ్ గురించి అండ్ కాస్ట్ ఆఫ్ లివింగ్ గురించి నేనైతే ఒక సపరేట్ వీడియో చేస్తాను. అండ్ అండ్ నాకు తెలిసి అందరు డౌట్స్ క్లియర్ అయిపోయి ఉంటాయి, ఎందుకంటే చాలామంది అడిగారు స్కూల్స్ గురించి అండ్ కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎలా ఉంది అనేసి. సో కాస్ట్ ఆఫ్ లివింగ్ అయితే చాలా, మేము వచ్చింది మేము టూ థౌజండ్ ట్వంటీ త్రీ జూన్లో వచ్చాము. ఇప్పటికి టూ ఇయర్స్ అవుతుంది అనమాట. రేపు జూన్కి one and half year complete అయింది నాకు. రేపు జూన్కి టూ ఇయర్స్ కంప్లీట్ అయితే అప్పటికి ఇప్పటికి చాలా డ్రాస్టిక్ చేంజెస్ అయితే ఉన్నాయండి. తెలియకుండా మనకి కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరిగిపోయింది అనమాట ఇక్కడ. సో దానికంటూ నేను ఒక సపరేట్ వీడియో చేస్తాను, cost of living two thousand twenty five అనేసి. అండ్ స్కూలింగ్ గురించి కూడా జర్మన్ స్కూల్స్ బెస్టా లేకపోతే ఇంటర్నేషనల్ స్కూల్స్ బెస్టా ఎలా చూస్ చేసుకోవాలి అనేది కూడా నేను ఒక సపరేట్ వీడియో అయితే మీకు చేస్తాను. సో నా వీడియోస్ మీకు ఎలాగున్నాయో నాకైతే కమెంట్ చేసి చెప్పండి. అండ్ ఇంకా ఏదైనా క్వరీస్ కానీ ఉంటే నాకైతే కమెంట్ చేయండి, ఖచ్చితంగా మీ క్వరీస్కి అన్నిటికీ నేను ఆన్సర్ చేస్తాను. అండ్ ఎవరైతే ఇన్స్టాగ్రామ్లో నాకు డి డిఎం చేశారో నాకు వాళ్ళు చాలా thanks అండి. నాకు తెలిసి మీ మీరు అడిగిన క్వశ్చన్స్ అన్నిటికీ అయితే ఆన్సర్స్ అయితే చేసేసి ఉంటాను. అండ్ చాలామంది అడిగారు మీరు ప్రాపర్ ఎక్కడా ఏంటి అనేసి. సో నాది ప్రాపర్ అయితే కనిగిరండి, ఒంగోలు దగ్గర ప్రకాశం డిస్ట్రిక్ట్ అనమాట. సో ఇదండి ఈ వీడియో. నా వీడియోస్ అన్నిటికీ మీరు మంచి పాజిటివ్ రెస్పాన్స్ ఇస్తున్నందుకు thank you so much అండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.